కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం. వృషోత్సర్గం. కార్తీక మాసంలో కన్యాదాన ఫలం వివరించిన తర్వాత వశిష్ఠుల వారు జనక మహారాజుకు జన్మాంతర కృత పాపాలు నశింపజేసే వృషోత్సర్గాన్ని వివరించుట ప్రారంభించెను. రాజా, కార్తీక పౌర్ణమి నాడు పితృదేవతల ప్రీతి కొరకు ఎద్దును అచ్చివేసి విడిచిపెట్టిన వారికి కలిగే పుణ్యాన్ని గురించి వివరిస్తున్నాను విను. ఆ విధంగా చేసిన వారికి కోటి పర్యాయాలు గయాశ్రాద్ధం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఈ మాసానికి మించిన మాసం మరొకటి లేదు. పితృదేవతలు పుణ్యలోకాల్లో ఉన్నప్పటికీ మన కులంలో పుట్టిన వారు ఎవరైనా కార్తీక పౌర్ణమి నాడు నీలవర్ణం గల ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టినట్లయితే దానివల్ల పితృదేవతలకు తృప్తి కలుగుతుందని చెబుతారు. కార్తీక మాసంలో ధనవంతుడు కానీ, బీదవాడు కానీ, పిసినారి కానీ వృషోత్సర్గం చేయకపోయినట్లయితే వాడు యమాగ్ని వల్ల అంధతమస్సు అనే నరకం పొందుతాడు. ప్రతి సంవత్సరం పిండదానం వల్ల, గయాశ్రాద్ధం వల్ల, ప్రత్యాబ్దిక శ్రద్ధం వల్ల, పుణ్యస్థలాలకు యాత్రలు చేయటం వల్ల, అమావాస్యలో తర్పణాలు విడువట వల్ల, మహాలయ శ్రాద్ధం వల్ల ఎంత పుణ్యం కలుగుతుందో అంతకంటే ఎక్కువ పౌర్ణమి నాడు చేసిన వృషోత్సర్గం వల్ల కలుగుతుంది. అటువంటి వృషోత్సర్గం కంటే మించిన పుణ్యకర్మ లేదు. ఇది గయాశ్రాద్ధంతో సమానమని పెద్దలు అంటారు. కార్తీకంలో పౌర్ణమి నాడు ఎద్దునచ్చు వేయించిన వానికి అన్ని ధర్మాలు చేయుట కంటే మించిన ఫలం కలుగుతుంది మరియు దేవర్షి పితృరుణాల నుండి విముక్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయలు దక్షిణతో దానం చేసిన వారు సర్వ భూమండలాధిపతి అవుతాడు. దీపదానం చేస్తే అన్ని పాపాలు పోటయ్యే కాక ఉత్తమ గతి ప్రాప్తిస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు ఈశ్వర ప్రీతి కొరకు శివలింగ దానం చేసిన వారు భూలోకంలో సుఖాలు అనుభవించిన తదుపరి జన్మాంతరములలో సార్వభౌముడవుతాడు. ఈ మాసంలో శివలింగ దానం మోక్షప్రదం. అంటే శివలింగ దానం చేయకుండా కార్తీక వ్రతం అనుష్ఠించినట్లయితే వాని పాపాలన్నీ వజ్ర పుపూత పూసినట్లుగా కఠినమవుతాయి. కార్తీక వ్రతం దుర్లభమని, విస్తార ఫలం ఇస్తుందని చెప్పబడిందని పితృశేషాన్ని భుజించడం, నిషిద్ధమైన దానిని భక్షించడం, తిలదానం పట్టడం, పొరిగిండ్లలో భుజించడం, శ్రాద్ధ భోజనం చేయటం అనే ఈ ఐదింటిని కార్తీక వ్రతం చేసినప్పుడు వదిలిపెట్టాలి. అంతేకాక నివేదన చేయని అన్నాన్ని, ఉపశయనాది సంస్కారాలు లేని వాళ్ళు వండిన అన్నాన్ని, పూజారి ఇండ్లలోని అన్నాన్ని, పంక్తి భోజనం, శూద్రదానం, విధవ వండిన అన్నాన్ని కార్తీక మాసంలో విడిచిపెట్టాలి. కార్తీక మాసంలో సూర్యచంద్ర గ్రహణ కాలాలలోనూ, ప్రత్యార్థి శ్రాద్ధంలో, ఆదివారం నాడును, అమావాస్య పౌర్ణమిల యందు రాత్రి భోజనం చేయరాదు. ఏకాదశి నాడు పగలు రాత్రి నిషిద్ధ దినాలలోను, దశమి ద్వాదశీల యందును, వ్యతి పాత వైద్యుత యోగాలలోను కార్తీక వ్రతం చేసేవారు, మాసవ్రతం చేసేవారు రాత్రివేళ భోజనం చేయరాదు. భోజన నిషేధం గల రోజులలో ఛాయాపక్తం మహర్షుల చేత విధింపబడి ఉండుట వల్ల సూర్యాస్తమయానికి ముందే భోజనం చేయాలి. దానివల్ల నక్త వ్రతం కలుగుతుంది. కాబట్టి నక్తమును అనగా రాత్రి భోజనాన్ని చేయరాదు. అన్ని పుణ్యాలన్నిచ్చే కార్తీక వ్రతం చేసేటప్పుడు నిషిద్ధ దినాలలో భోజనం చేస్తే వచ్చే పాపం ఇంత అని చెప్పలేము. అందువల్ల తప్పక కార్తీక వ్రతం చేయాలి. కార్తీక మాసంలో పకటి నిద్ర, కంచు పళ్ళెంలో భోజనం, నిర్బంధపూర్వక నిద్ర, ఇంటిలో స్నానం చేయటం, నూనెతో తలంటు పోసుకోవటం, రాత్రి భోజనం చేయటం, శాస్త్రనింద, వేదనింద వదిలిపెట్టాలి. వేడి నీటితో స్నానం చేయరాదు. శరీర బలం ఉండి కూడా వేడి నీళ్లతో స్నానం ఆచరిస్తే కళ్ళుతో స్నానం చేసినట్లగును. రాజా, కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నది స్నానం చేయవలెను. అవకాశం లేని ఎడల కాలువలు, చెరువులు, కోనేళ్లు పుణ్యనదులుగా అనుకొని స్నానం చేయవచ్చును. స్నానం చేసిన తర్వాత సూర్యమండలం మధ్యనున్న శ్రీ విష్ణుమూర్తికి నమస్కరించి విష్ణు కథలు చెప్పుకుంటూ ఇంటికి రావలెను. సాయంకాలం సంధ్యావందనాలు సాష్టాంగాలు చేసుకుని కాళ్ళు కడుగుకొని ఆచమనం చేసి ఈశ్వరునికి కర్మోక్త ప్రకారం షోడశోపాచార పూజ చేయాలి. ఈ మాసమంతా సహస్రనామార్చన చేయాలి. ప్రతిరోజు సాయంకాలం విష్ణు సన్నిధిలో దీపమాలలుంచాలి. పీనాసితనం చూపక తన యథాశక్తిగా బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. నక్త వ్రతం చేసేవారికి అన్ని పాపాలు కృషించిపోతాయని నారదాది మహర్షులంటారు. కార్తీక చతుర్దశి రోజు పితృదేవతలను ఉద్దేశించి భక్తితో ఒక బ్రాహ్మణునికైనా భోజనం పెట్టిన వారి పితరులంతా సంతోషంతో తృప్తిపడతారు. నువ్వుల దానం చేస్తే పితృదేవతలంతా తృప్తి చెందుతారు. ఫలదానం చేస్తే సంతాన నష్టం కలుగదు. కార్తీక చతుర్దశి నాడు ఉపవాసం ఉండి శివారాధన చేసిన వారు శంకర తుల్యులవుతారు. పరమ పవిత్రం అయిన ఈ అధ్యాయం విన్న వారికి పాపాలన్నీ నిస్సంశయంగా నశిస్తాయి. ఈ కార్తీక వ్రతం చేయని వారికి వంద నీచ జన్మలు, తదుపరి రెండు వందల నక్క జన్మలు, మూడు వందల పంది జన్మలు, నాలుగు వందల కుక్క జన్మలు, ఐదు వందల పిల్లి జన్మలు, ఆరు వందల ఎలుక జన్మలు కలుగుతాయంటారు. కార్తీక వ్రతం చేసేవారికి పదిహేను జన్మలకు ముందే ఆ పుణ్య ప్రభావం వలన తన నిమిత్తం వృత్తులను చేర్చుకొనవచ్చును. మరు జన్మలో జ్వాలావర్తుల సంయోగం లభిస్తుంది. కార్తీక ద్వాదశి నాడు తన పుణ్య శరీరమును విష్ణువు సన్నిధానంలో మహా గొప్ప జ్వాల కలుగుతుంది. జన్మాంతరంలో దివ్య శరీరం దాల్చి విష్ణు లోకాన్ని పొందుతారు. ఈ నెలంతా వ్రతం చేయని వాడు ద్వాదశి నాడైనా వ్రతం చేసి ఉత్తమ దీపం వెలిగించడం వల్ల విష్ణు సాయుధ్యం పొందుతాడు. పద్నాలుగో అధ్యాయం సంపూర్ణం. శంభో హర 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 శంకర. ఓం నమః శివాయ. ఓం శ్రీ విష్ణవే నమః.